డియర్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. మనకు ఎంతో ఇష్టమైన వారు, మా కోసం ఎన్నో త్యాగాలు చేసిన వారు, నిన్నటి వరకు మాతో ఉండేవారు ఈరోజు మాతో పాటు లేరు. మేము వాళ్ళ కోసం ఏం చేయగలం? వాళ్ళ ఆత్మశాంతి కోసం మనము చేయాల్సిన పని ఏమిటి? దీన్నే Isale sawab అంటాం. Isale sawab చేయడానికి, పుణ్య సమర్పణ చేయడానికి ఇస్లాంలో ఖచ్చితమైన ఇదే తేదీ ఉండాలి, ఇదే రోజు ఉండాలి, ఇదే టైం ఉండాలి అనేది అస్సలు లేదు. ఒకవేళ కనుక మనం ఇలా అనుకుంటే అది బిదత్ అవుతుంది. బిదత్కి షరియత్లో ఎటువంటి ప్లేస్ లేదు. దీంతో మనకు తెలిసిపోయింది, జియారత్ అని, పదవ రోజు అని, చెహ్లం అని, భీష్మ అని ఎలాగైతే మన అజ్ఞాన ముస్లిం సోదరులు చేస్తున్నారో వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ విధంగా చేస్తేనే వాళ్ళ ఆత్మశాంతి కలుగుతుంది, వాళ్లకు పుణ్యం దక్కుతుంది అని అనుకుంటున్నారు. కానీ ఇది షరియత్ ప్రకారంగా మనం చూస్తే ఇది చాలా తప్పు, ఒక బిద్ద బిదత్, సరైన పద్ధతి అస్సలు కాదు. ఎప్పుడు మీకు సౌకర్యంగా ఉందో అప్పుడు ఆ విధానంలో మీరు పుణ్య సమర్పణ చేయవచ్చు. పుణ్య సమర్పణ ప్రతి ఒక్క ముస్లిం చేయవచ్చు. ఈ పుణ్య సమర్పణ కొరకు ఫలానా మౌలానా రావాలి, ఫలానా ఇమాం సాబ్ రావాలి, మస్జిద్లో ముఅజ్జిన్ సాబ్ రావాలి అనేది అస్సలు అవసరం లేదు. ఏ ఆరాధన అయినా చేసేటప్పుడు దానికి కొంచెం ముందు నేను చేస్తున్న ఈ ఆరాధన యొక్క పుణ్యం ఫలానా నా స్నేహితుడికి దక్కాలి అనుకుంటే అది అతనికి దక్కిపోతుంది. అలాగే ఓ ఆరాధన చేసేసిన తరువాత కూడా నేను ఇంతకు ముందు చేసిన ఈ ఆరాధన యొక్క పుణ్యం ఫలానా మనిషికి దక్కాలి అని అనుకుంటే కేవలం ఇలా నిశ్చయించుకోవడం వలన కూడా ఈ పుణ్యం అతనికి దక్కిపోతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ ఆరాధన యొక్క పుణ్య సమర్పణ మనము ఇతరులకి ఇచ్చినప్పటికీ మనకు కూడా సవాబు ఉంటుంది. ఎలాగైతే నేను నా విద్య మీకు ఇవ్వడం వలన నాకు ఏమి నష్టం జరగదో, నా విద్య నా దగ్గరే ఉంటుందో, అలాగే పుణ్య సమర్పణ మరొకరికి చేరడం వలన పుణ్య సమర్పణ చేసేవారికి కూడా సరి సమానంగా పుణ్యం దొరుకుతుంది.
కాకపోతే ఏ విధమైన Isale sawab పుణ్య సమర్పణ మంచిది అంటే దీనికి ఉలమాలు ఈ విధంగా రాశారు. నేరుగా అవసరమైన వాళ్ళకి డబ్బు రూపంలో సహాయం చేయడం, వాళ్ళ అవసరాల మేరకు ఇది చాలా మంచి రకమైన Isale sawab. ఎందుకంటే ఎవరికి ఏ అవసరం ఉందో వారు ఆ డబ్బు ద్వారా ఆ అవసరాన్ని నెరవేర్చుకోవచ్చు. రెండోది రేషన్ పదార్థాలు ఇవ్వడం. దీనివల్ల కూడా ఏం నష్టం లేదు, ఎప్పుడు అవసరం పడితే వండుకుంటారు, తింటారు. అలాగే రోజు అన్నం వండి అవసరమైన కొంతమందికి రెండు పూటల అన్నం ఇవ్వడం, ఇది కూడా ఒక Isale sawab యొక్క మంచి మార్గం. అలా కాకుండా ఏదో దస్మా అని చహలం అని ఒకేసారి లక్ష రెండు లక్షలు ఖర్చు ఖర్చు పెట్టి పెద్ద అన్నదానం చేసేసి తర్వాత మర్చిపోవడం, ఇది సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఈ విధంగా అవసరమైన వాళ్ళు తినేది తక్కువ అయిపోతుంది, అనవసరమైన బంధువులు, రిలేటివ్స్ దీన్ని ఒక దావత్గా చేసుకుంటారు. ఇది మనిషికి పుణ్య సమర్పణ కొరకు మంచి విధానం అస్సలు కాదు. కానీ అంటే ఇక్కడ ఒక అపోహ ఉంది. చాలా మంది మన సోదరులు అనుకుంటారు, ఏ వస్తువు అయితే మనం దానం చేస్తామో అదే వస్తువు నేరుగా ఆ చనిపోయిన వ్యక్తికి చేరుతుంది అని. అందుకే ఫాతిహా సమయంలో చాలా మంది ఒకరు పాలు పెడతారు, అలాగే కొందరు బిర్యానీ పెడతారు, కొందరు బట్టలు పెడతారు, అలాగే కొందరు బీడీలు కూడా పెడతారు. ఎందుకంటే ఇవి నేరుగా వాళ్ళకి చేరుతాయి అనే భ్రమలో ఉండాలి. కానీ మంచి పని యొక్క పుణ్యం మాత్రమే మృతునికి చేరుతుంది. షర్బత్, పాన్, బట్టలు, ఈ విధంగా ఏది ఫాతిహా కొరకు మనం పెడతామో అవన్నీ డైరెక్ట్గా అతనికి చేరుతాయనేది ఒక అపోహ. డియర్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే విషయం మీకు చాలా ఆశ్చర్యం కలిగిస్తుంది. అదేమిటంటే చాలా మంది సహోదరులు అజ్ఞానం వలన మృతుడికి పుణ్య సమర్పణ చేసే చేసే కొరకు, వారి ఆత్మశాంతి కొరకు పుణ్యం పంపించడానికి కొంతమంది Quran చదివే వాళ్ళని పిలిపించుకుంటారు.
వాళ్ళు డబ్బులు తీసుకొని డబ్బులు తీసుకుంటామని షరతుతో ఇంటికి వస్తారు, మొత్తం Quran అంతా చదువుతారు. ఇప్పుడు దక్కిన పుణ్యాన్ని మరొకరికి సమర్పించాలనుకుంటారు. కానీ డబ్బు షరతుతో చేసిన Quran ఖానీలో, తస్బీలో అసలు వాళ్ళకి పుణ్యం తగ్గలేదు. వాళ్ళకి పుణ్యం తగ్గినప్పుడు వారు మరొక మృతునికి ఎలా సమర్పించగలరు? కావున ఈ పద్ధతి కూడా చాలా తప్పు. సార్ ఓకే, అలాగైతే మనం ఎలా చేయాలి? మా Quran చదవడం రాదు అంటే వచ్చిన వరకు చదవండి, ఇదే మేలు. కుల్ హువల్లాహు అహద్ అనే సూరత్ వస్తుందా? మూడు సార్లు దీన్ని చదవండి, దీని పుణ్య సమర్పణ చేయండి. సూర ఫాతిహా అందరికీ వస్తూ ఉంటుంది కదా, ఇదే చెప్పి ఇదే చదివి దీన్ని పుణ్య సమర్పణ చేయండి. లేకపోతే సుబ్హానల్లాహ్ అల్హమ్దులిల్లాహ్ చదవడం వచ్చు కదా, దీన్నే చదవండి, దీన్ని చదివి దీన్ని పుణ్య సమర్పణ చేయండి, ఇది మంచిది. దీని వలన ఈ సవాబ్ సమర్పణ అనేది వాళ్ళకు చేరుతుంది. కానీ ఎంత ఖర్చు పెట్టినా ఈ Quran khani పద్ధతి అనేది చాలా తప్పు. దీని వలన మృతునికి పుణ్య సమర్పణ అనేది అస్సలు జరగదు. ఇదే షరియత్ యొక్క నిబంధనలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము Isale sawab గురించి, పుణ్య సమర్పణ గురించి, ఇస్లాంలో ఏ ఏ నిబంధనలు ఉన్నాయనేది చాలా వరకు తెలుసుకున్నాం. మీకు ఒకవేళ ఈ వీడియో ఉపయోగపడితే దీన్ని లైక్ చేయండి, అవసరమైన వాళ్లతో షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.